మహాత్మా జ్యోతిరావు ఫూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా శుక్రవారం పాత బస్టాండ్ సెంటర్లో పూలే విగ్రహానికి ప్రజా సంఘాల నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ ఉద్యమ సీనియర్ నేత ఐతాభక్తుల రామేశ్వరరావు, పెన్షనర్ల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సత్యరాజు, సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వా శేషుబాబ్జీ, మాజీ జడ్పీటీసీ నుల్కుర్తి వెంకటేశ్వరరావు, సిపిఎం నగర కన్వీనర్ పలివెల వీరబాబు తదితరులు మాట్లాడుతూ బడుగుల జీవితాల్లో అక్షర వెలుగులు నింపిన జ్యోతి మహాత్మా పులే అని కొనియాడారు. కుల వివక్షత, అంటరానితనంపై పోరాడిన పూలే దేశంలో తొలి సామాజిక విప్లవకారుడని అన్నారు. తన భార్య సావిత్రిబాయికి చదువు నేర్పి తన ద్వారా బాలికల విద్యా వ్యాప్తికి విశేషమైన కృషి చేశారని అన్నారు. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో సత్యశోధక్ సమాజ్ స్థాపించి యువతను అభ్యుదయ మార్గంలో నడిపించారని అన్నారు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో హంటర్ కమిషన్ కు విద్యా రిజర్వేషన్ల గురించి పూలే వినతి పత్రం సమర్పించారని అన్నారు. ప్రపంచ మేధావిగా పేరుగాంచిన అంబేద్కర్ పూలేను తన గురువుగా భావించారని అన్నారు. పూలే స్ఫూర్తితో అందరికీ విద్య, సామాజిక న్యాయం సాధనకై నేటి తరం ఉద్యమం సాధించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, నగర కన్వీనర్ మలకా వెంకటరమణ, జిల్లా కమిటీ సభ్యుడు మేడిశెట్టి వెంకటరమణ, కేవీపీఎస్ నాయకులు G Satyanandam, ASHA workers union నాయకురాలు చంద్రమల పద్మ, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు టేకుముడి ఈశ్వర్రావు, టి రాణి, బి శారద, వెంకట్రావు, లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
చేసిన సర్వీస్ని ఒకసారి గుర్తు చేసుకోండి. ఎవరు ఆ రోజుల్లో ఒక దళితుల స్త్రీలే కాదు, ఏ స్త్రీ కూడా చదవకుండా చేసిన మరి ఈ మనుధర్మ శాస్త్రాన్ని ఆయన పక్కన పెట్టి అతను ఇతర కులాలు కూడా చదవాలి, లేడీస్ అందరూ చదవాలని భార్యకి చదువు చెప్పి టీచర్ ట్రైనింగ్ ఇచ్చి ఆయన నుంచి ఆవిడ చేత స్కూల్కి పంపిస్తుంటే అప్పుడు ఆవిడ మీద నువ్వు స్కూల్కి వెళ్ళడానికి లేదని చాలా మంది అగ్రకుల స్త్రీలు కానీ అగ్రకులాల వాళ్ళు కానీ పేడ నీళ్లు చల్లడం, ఇదంతా చూసి ఆవిడ ఆ పేడ నీళ్ళతో స్కూల్ చెప్పాలని మరి రెండో చీర ఆ బ్యాగ్లో పెట్టుకుని పట్టుకెళ్ళి ఆ చీర ఇప్పేసి ఉతిక్కుని మళ్ళా చీర కట్టుకుని వచ్చేది. ఇంత సేవ చేసిన మరి పెద్దల్ని వాళ్ళ మరవకూడదు, మనం వాళ్ళ త్యాగాల్ని మనం ఎప్పుడూ ఆ మనం గుర్తించుకోవాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు ఐతాబత్తుల రామకృష్ణ.
భారతదేశ తొలి సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్దల సమక్షంలో ఘనంగా నివాళులర్పించడం జరుగుతోంది. ఈ దేశంలో ఆనాడు ఉన్నటువంటి కుల వివక్షత, అంటరానితనానికి వ్యతిరేకంగా తన యొక్క కళాన్ని గళాన్ని విప్పి ప్రజలను చైతన్యపరిచినటువంటి ఒక మహోన్నత మూర్తి జ్యోతిరావు పూలే.
సత్య శోధక్ సమాజ్ స్థాపించి అనేక మందిని అందులో సభ్యులుగా చేర్చుకుని కొన్ని నియమాలు రూపొందించి ఈ సమాజ హితం కోసం పనిచేసే సైనికులను తయారు చేశారు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో హంటర్ కమిషన్ కి విద్యారంగానికి నిధులు కేటాయించాలని, రిజర్వేషన్లు కల్పించాలని, ఉపాధ్యాయులకి జీతాలు పెంచాలని ఒక ప్రాథమికమైన చర్చని లేవదీసినటువంటి ఒక దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే. కార్మికుల కోసం, రైతుల కోసం, కౌలు రైతుల కోసం ఆయన గళాన్ని వినిపించారు. అంతేకాకుండా మహాత్మా జ్యోతిరావు పూలే గొప్పతనం ఒక ముక్కలో చెప్పాలంటే మనందరికీ ప్రపంచ మేధావిగా పేర్కొనబడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిరావు పూలేని గురువుగా భావించారు. యాక్చువల్ గా పూలే జీవితాన్ని ఆయనే రాయాలనుకున్నారు. సమయం కుదరకపోవడం వల్ల ధనంజయ్ కీర్ గారు అంబేద్కర్ ఫ్రెండ్ జ్యోతిరావు పూలే జీవితాన్ని రాశారు. కానీ అంబేద్కర్ గారు శూద్రులు అంటే ఎవరు అనే పుస్తకాన్ని రాసి మహాత్మా జ్యోతిరావు పూలేకి అంకితం ఇచ్చారు. అంత గొప్ప మహానుభావుడు జ్యోతిరావు పూలే. ఆయన స్ఫూర్తి నేటికి కొనసాగాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో అందరికీ చదువు కావాలి. ఆ అందరికీ చదువులో ముఖ్యంగా ఆడపిల్లలకి, మహిళలు చదువుకుంటే ఈ దేశం మరింత ముందుకు సాగడానికి అవకాశం ఉంది. అటువంటి నేపథ్యంలో మహాత్మా జ్యోతిరావు పూలేని స్మరించుకుంటూ అందరికీ చదువు కోసం, సామాజిక న్యాయం కోసం, ఈ దేశం అన్ని రకాలుగా కార్మిక కష్టజీవులు ముందుకు రావడం కోసం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకు మహాత్మా జ్యోతిరావు పూలేని స్ఫూర్తిగా తీసుకుని ప్రజా సంఘాలకు ముందుకు కొనసాగుతామని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదో జయంతి సందర్భంగా జోహార్లు.
జ్యోతిరావు పూలే గారు సుమారు అంటరానితనం ఉన్న రోజుల్లో, చదువుకోని రోజుల్లో కూడా ఆడవారు ఎందుకు చదువుకోలేదు, ఎందుకు చదవటం లేదు, వారికి కూడా చదువుకోవాలి, ఆడవారు మగవారితో పాటు సమానం అని చెప్పి ఆయన విద్యాబుద్ధులు నేర్పించాలని చెప్పి ఆవిడ భార్య అయిన సావిత్రిబాయి పూలే గారికి ఆవిడ విద్య నేర్పించి ఆ విద్యతో మిగతా వారందరూ కూడా విద్య నేర్పించాలి అని చెప్పి మొట్టమొదటి స్త్రీ ఉపాధ్యాయురాలైన జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే గారు దగ్గరుండి ఆ గ్రామంలోని ఆ చుట్టుపక్కల గ్రామంలో కూడా చాలా మంది మహిళలకి విద్య నేర్పించడం జరిగింది. ఆ రక ఆ టైంలో చాలా మంది పెత్తందారులు ఎవరు కూడా చదువుకోకూడదని, చదవనీయకూడదని ఈయన చాలా ఇబ్బందులు పెట్టారు. అటువంటి ఇబ్బందుల్లో కూడా ఇబ్బందులు కూడా లెక్క చేయకుండా ఆవిడ ఒక చాలా స్కూల్ని ఏర్పాటు చేసి ఆ స్కూల్లో విద్యాబుద్ధులు నేర్పించి మొట్టమొదటిసారి స్త్రీకి విద్యను నేర్పించిన వ్యక్తి ఎవరున్నారంటే బాబా సావిత్రిబాయి పూలే బా జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిబాయి పూలే గారిని తెలియజేస్తూ మరి ఆయన యొక్క అదుపు ఆజ్ఞలనే ఆయన వల్లనే ఇవాళ ప్రతి వారు కూడా బీసీ సామాజిక వర్గాల్లో ఒక స్థాయికి వచ్చాయంటే దానికి కారణం జ్యోతిరావు పూలే గారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి.
Kakinada bar association ఆధ్వర్యంలో తొలిసారిగా న్యాయమూర్తులు న్యాయవాదుల క్రికెట్ టోర్నమెంట్ కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాల గ్రౌండ్ లో ఘనంగా ప్రారంభించిన కాకినాడ మూడో అదనపు జిల్లా జడ్జ్ జి ఆనంది. కాకినాడలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు ఫూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి. పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ప్రజా సంఘాల నాయకులు. పిఠాపురంలో ఎన్ఆర్ఐ బుర్రా దివ్యరాజ్ సహకారంతో మూడు రోజుల పాటు మెగా దంత వైద్య శిబిరం. ఇరవై ఐదు వేల మందికి పైగా వైద్య పరీక్షలు నిర్వహించేలా ఏర్పాటు చేయడం అభినందనీయమన్న కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.